ఈ నెల 27వ తారీఖు తెలంగాణ బహిరంగ సభకు హాజరు కావాలని కంటోన్మెంట్ సీనియర్ నాయకులు మాజీ బోర్డు సభ్యుడు క్యాంప్ ఆఫీసులో జరిగిన విలేకరుల కార్యకర్తల సమావేశంలో ముఖ్య అతిథిగా గజల్ నాగేష్ పాల్గొన్నారు. సభను జయప్రదం చేయవలసిందిగా వచ్చిన కార్యకర్తలకు పిలుపునిచ్చారు. సుమారు కంటోన్మెంట్ నుంచి 5,000 మంది కార్యకర్తలు బయలుదేరుతున్నారని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు. ఉద్యమకారుడు సీనియర్ టీఆర్ఎస్ నాయకుడు సత్యనారాయణ గౌడ్, ఎర్రోళ్ల రుక్మయ్య, సురేష్, వేణు, జాన్, రాజారెడ్డి, ఉమేష్, పాండు, యశ్వంత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. మాజీ బోర్డు సభ్యుడు శ్యామ్ కుమార్ మాట్లాడుతూ సభను విజయవంతం చేయాలని పారసాని శ్యామ్ కుమార్ కార్యకర్తలకు విజ్ఞప్తి చేశారు.
వచ్చే ఆదివారం ఏప్రిల్ 27వ తేదీన వరంగల్లో చలో వరంగల్ అనే ప్రోగ్రాంను మన పార్టీ అధినేత kcr
జై తెలంగాణ, జై తెలంగాణ. బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సందర్భంగా మనం అందరం కూడా ఏప్రిల్ 27వ తారీఖున చలో వరంగల్, చలో వరంగల్. Thank you. మరి బీఆర్ఎస్ పార్టీ
దానా సాయన దాన్ సాయన రాజేష్ అన్న
అన్నా ఇక్కడ చూడే, అన్నా ఇక్కడ చూడు, రైట్ అన్న.
దా నగరన్న దా దా వినోదాన రుక్మయ్య కాక దానా
అన్నా అన్నా ఇక్కడ చూడు.
దా కుర్మానా దా
రుక్మణ
కుమారన్న దా పాండనా పాండకాకమ్మా మిత్రులు అందరూ సన్మానించాలి. సమయానికి బయలుదేరి సమావేశాన్ని జై తెలంగాణ.
వస్తుందా?
ఈ సందర్భంగా లాస్ట్ మాట్లాడిన తర్వాత
టైగర్.
అంత కానవలేదు.
ఆహా కాకకి ఒకళ్ళు పేరు పిలుస్తాడు, వేసి కాకేస్తాడు.
నేను చేస్తాను అన్న. ఈ సమావేశానికి వచ్చిన కార్యకర్తలందరికీ మీ చేతితోని మీ సన్మానం కండవ కప్పి వారిని సత్కరించాలని కోరుతున్నాను. మా కార్యకర్తలు, ముఖ్య కార్యకర్తలు
సరే.
చిన్న చిన్నరా నందన పెరుమలన్న సురేష్ సురేష్ అన్న ఒక్కొక్క వన్ బై వన్ రెండు వచ్చేయండి.
చిన్ననా పెద్దనా
జానన్న వేనన్న భారీగా తరలి వెళ్ళి సమావేశాన్ని దిగ్విజయం చేయాలనే ఉద్దేశంతో మన గజ్జల నాగేష్ గారి ఆదేశానుసారం, అధిష్టానం ఆదేశానుసారం ఈరోజు మన వార్డు 7లో మన ముఖ్య కార్యకర్తలందరినీ ఇక్కడ పిలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనం సమావేశానికి ఎలా వెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలి, ఏ సమయంలో వెళ్ళాలి, ఎలా పాల్గొనాలనే విషయాల గురించి మన శ్యామన్న గారు మరియు గజ్జల నాగేశ్వర గారు ఎవరైనా మన గజ నాగేశ్వర గారు. ఉమేష్
టైగర్ కానీ మా అక్కలు వెయిటింగ్ ఆడా కొడతారు మనని.
పండనా
దా శ్రీరానందా
కూర్చోపో. లేడీస్ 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 కూడా
రండి అమ్మా. దా ఆరికి మేరక్క
యశ్వంత్ అన్న
అందరి తర్వాత లాస్ట్ కప్పుకుంటారు.
ఎంత అయిపోతుంది కదా.
వేసాము ఆయనకి వేసాము.
దారికి మేర కదా శకుంతలక్క స్వర్ణ చిన్ని అమ్మ రండి అమ్మ, రాగినమ్మ రండి, వరుసగా రండి.
లైన్గా రండి అక్క, రా అట్లా లైన్గా రా.
ఇక వరుసగా ఒక్కొక్కరు రండి. దానమ్మ
అక్క మన అక్క అటు రా, అక్క అటు రా.
చేయి అడ్డం వస్తుంది.
ఒక్కొక్కరు వరుసగా రండి అమ్మ. ఇప్పుడు వెనక ముందు పిలుస్తున్నాయి అనుకోకండి, అందరు సమానమే, అందరు కప్పుకోవాలి అంతే. వేరేగా మనం వేరేగా భావించుకోకండి. దానమ్మ లక్ష్మ కదా, అందరు అయిపోయింది కానీ మిగిలిపోయింది ఎవరైనా.
అయిపోయిందా? అందరూ.
అట్లా ఉండు.
ఎత్తున తరలి వస్తారా రారా? మీరు ఆ పెద్ద ఎత్తున జనాలను తరలిస్తారా లేదా? పక్కన తరలిస్తా అన్నట్టు అందరు చేతులు ఎత్తు. Very good. గట్టిగా సపోర్ట్లు ఇలా కొట్టాలి. మీరందరూ ఉత్సాహంగా ఉన్నారు కాబట్టి తప్పకుండా మనం ఏప్రిల్ 27వ తేదీన జరగబోయే ఈ రజ వచ్చిన మెటీరియల్ సరిపోకుంటే ఆల్రెడీ వచ్చింది కాబట్టి మెటీరియల్ అవన్నీ కూడా కట్టించాలి. మీకు ఎలాంటి ఇబ్బందులున్నా సాధకులున్నా శ్యామ 24 గంటలు అందుబాటులో ఉండి మీ సమస్యలు నా సమస్యలే అని చెప్పేసి వార్డ్ 7లో ప్రతి నిత్యం కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ మరి చెప్పగానే అతి తక్కువ సమయంలోనే ఇంత పెద్ద ఎత్తున మరి ఈ కార్యక్రమాన్ని నేను ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఎంతో పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన గౌరవనీయులు పెద్దలు మాజీ బోర్డు సభ్యులు కారసాని శ్యామ్ కుమార్ గారు, మరి అదేవిధంగా మాజీ బోర్డు సభ్యురాలు భాగ్యశ్రీ గారు, అదేవిధంగా నాతో పాటు కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న telangana ఉద్యమ నాయకులు మాజీ డివిజన్ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు సత్యనారాయణ గౌడ్ గారు, మరి అదేవిధంగా నిత్య గారు, కుర్మయ్య గారు, మరి ఇక్కడ విచ్చేసిన సీనియర్ నాయకులకు ఏదైతే సబ్జెక్టు ఇవ్వబడుతుందో, మీకేదైతే బాధ్యత ఇవ్వబడుతుందో, మరి శ్యామ్ కుమార్ అన్న గారు ప్రతి బస్సులో 50 మందిని మనము ఇద్దరు కోఆర్డినేటర్లతోని 5 బస్సులు అంటే దాదాపు ప్రతి బస్సులో 50 మంది అంటే 5 బస్సులు ఎంతమంది అవుతారు?
250.
250 మంది. ప్లస్ ఇప్పుడు అన్న అంటాడు మాకు ఇంకా 5 బస్సులు సరిపోవు వాళ్ళు అంటారు. తప్పకుండా వాళ్ళు ఎన్ని అడిగితే అన్ని బస్సులు మేము ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం, ఎన్ని అడిగితే అన్ని. కానీ తప్ప చైర్లు కూడా కొంచెం ఈ చైర్లు కొంచెం రేపు జరగబోయే చలో వరంగల్ కార్యక్రమానికి ఉద్దేశించి మరి బీఆర్ఎస్ పార్టీ పుట్టి 25 వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో మరి ఈ యొక్క మన బీఆర్ఎస్ పార్టీ అంటే మన ఇంటి పార్టీ, మన ఇంటి పార్టీ యొక్క పండుగను మనం ఏ విధంగా జరుపుకోవాలి, రేపు వరంగల్లో జరగబోయే భారీ ఎత్తున జరుగుతున్న ఈ యొక్క మహాసభకు, ఈ రజతోత్సవాల బహిరంగ సభకు మరి భారీ ఎత్తున మన కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి ముఖ్యంగా మన వార్డ్ 7 పెద్దలు గౌరవనీయులు మాజీ బోర్డు సభ్యులు అన్న మరి శ్యామ్ కుమార్ అన్న గారి ఆధ్వర్యంలో మరి ఈ యొక్క కార్యక్రమానికి ఇన్ఛార్జ్గా నియమింపబడిన పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఈనాడు ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క ఈ సమావేశంలో ఈ కార్యక్రమంలో
వాల్ పోస్టర్ను విడుదల చేయాల్సిందిగా మన శ్యామ్ కుమార్ గారిని, మన నాగేష్ అన్న గారిని సవినయంగా కోరుతున్నాను. అందిస్తాడు.
మహిళలు కూడా
రండి.
మజ్జిగ ప్యాకెట్లు కూడా అన్నింటినీ కూడా మీకు ఇవ్వటం. మరి శ్యామన్న ప్రత్యేకమైన మీ మీద అభిమానం ఉంది కాబట్టి మీకు మంచిగా ఉదయంనే మంచి స్నాక్స్ కానీ మంచి బిస్కెట్స్ కానీ అన్నీ ఇస్తారు. కాబట్టి మీరు ఒకటే ఒక పని, శ్యామన్నకు సహకరించాలి, భాగ్యశ్రీ అమ్మకు సహకరించాలి, మన వార్డ్ మెంబర్కు భాగ్యశ్రీ అమ్మకు మీరు అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించి ఇది ఏదో ఒక్కరితో పండుగ అనకుండా ఇది మన పండుగ, మన ఇంటి పండుగ, మనమందరము కలుసుకొని భుజం మీద బాధ్యతలు వేసుకొని మనమందరం కూడా ముందుకు సాగవలసిందిగా తెలియజేస్తూ మరి నాకు ఈ యొక్క చక్కటి
దా వేణు
కొంచెం ఇంకా వెనక జరుగు పైసా బాబు, కూర్చో వెనక జరుగు అన్నా. ఫోన్ నక్కోకరు పక్కన నక్కొక్క టైర్ ఉదర్ టైర్ అక్కడ నిలబడు, అట్లా పొడుగా నిలబడు. ఈరోజు మన వార్డ్ 7 లోపట మరి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పెద్దలు గౌరవనీయులు ktr గారి యొక్క ఆదేశాల మేరకు మన కంటోన్మెంట్ యొక్క బీఆర్ఎస్ పార్టీ చలో వరంగల్ రజతోత్సవ బహిరంగ సభకు మరి ఇన్ఛార్జ్గా నియమింపబడిన పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ప్రతి డివిజన్ లోపల కూడా ఈ సన్నాహక సభలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు వార్డ్ 7లో మరి మాజీ బోర్డు సభ్యులు పెద్దలు గౌరవనీయులు తారసాని మరి శ్యామ్ కుమార్ గారు, భాగ్యశ్రీ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను ఇక్కడ ముఖ్య అతిథిగా పిలిపించి మరి రేపు జరగబోయే కార్యక్రమం లోపల మనము ఏ విధంగా 27వ తేదీన ఉదయంనే వెళ్ళాలి, మరి ఏ విధంగా మనము స్థానికంగా ఉన్న జెండా దిమ్మలకు కానీ మరి ఏ విధంగా మనం రంగులు వేసుకోవాలి, మరమ్మతులు చేసుకోవాలి, మరి జనాలను ఏ విధంగా మనం అందరినీ వాళ్ళని తీసుకెళ్ళి మళ్ళీ తిరిగి kcr గారి యొక్క ప్రసంగాన్ని వినిపించి తిరిగి ఇక్కడ తీసుకొచ్చి వదిలిపెట్టడానికి ఏ విధంగా మనం చర్యలు చేపట్టాలి, ఎవరికి కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా ముఖ్యంగా తాగునీటి వ్యవస్థ కానీ, మజ్జిగ వ్యవస్థ కానీ, వాళ్ళకు తీసుకునే ఆహారంలో విషయంలో కానీ అన్ని జాగ్రత్తలు ఏ విధంగా ఉండాలనేసి మాట్లాడుకోవటం, చర్చించుకోవటం, చెప్పడం జరిగింది. మరి ఇక్కడ చాలామంది ఉత్సాహవంతులు, ఇక్కడ బాగా అవేర్నెస్ ఉన్న ఈ వార్డ్ 7లో మా అన్న శ్యామ్ కుమార్ అన్న, భాగ్యశ్రీ గారి యొక్క ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భారీ ఎత్తున ఇక్కడ దాదాపు ఇచ్చిన సెంట్రల్ ఆఫీస్ నుండి ఇచ్చిన వీళ్ళకు బస్సులు వాటిని అన్నింటినీ కూడా మేము నింపుతాం. అదేవిధంగా స్పెషల్గా ఓ 10 కార్లతోని మేము ఇక్కడ వార్డు 7 నుండి 10 కార్లు పెట్టి 10 బస్సులు పెట్టుకుని మేము తీసుకుని వస్తామని చెప్పి నాతో చెప్పడం జరిగింది. మరి పెద్ద ఎత్తున భారీ ఎత్తున కూడా వచ్చిన జనాలకు మనము ఏ విధంగా మనము ఉదయాన్నే వాళ్ళని తరలించాలి, ఉదయాన్నే మనము తీసుకెళ్ళాలి, ప్రతి బస్సులో కోఆర్డినేటర్ని ఇద్దరిద్దరిని ఏర్పాటు చేసుకున్న కోఆర్డినేటర్లు ఏ విధంగా ఉండాలనేసి వాళ్ళకందరికీ సూచనలు ఇవ్వటం జరిగింది. వీళ్ళందరూ కూడా మేము తప్పకుండా మేము అత్యధిక సంఖ్యలో మీరు ఇచ్చిన సంఖ్య కంటేనే ఇంకా ఎక్కువ మేము కార్లు కూడా పెట్టుకోవడానికి ఆలోచిస్తున్నామని చెప్పడం చాలా సంతోషకరం, శుభసూచకం. ఈ విధంగా మంచి అవేర్నెస్తో రేపు మన ఇంటి పార్టీ పండుగ ఇది, మీరు చెప్పే అవసరం లేదు. మేమందరం కూడా kcr అన్న యొక్క ఇచ్చే సందేశాన్ని ఈ revanth reddy సర్కారు చేస్తున్న అనేకమైన దమనకాండ దుశ్చర్యలకు kcr గారు ఏ విధంగా సమాధానం చెప్పబోతున్నారు, kcr గారు మమ్మల్ని ఏ విధంగా నడుచుకోవాలని చెప్పబోతున్నారు, మేమందరం కూడా ఉత్సాహంగా ఉన్నాం వినటానికి. మేము ఏదో మొక్కుబడిగా వచ్చినామా పోయినామా అని కాదు, kcr గారి సభ ఎన్ని గంటల నుండి స్టార్ట్ అయితే సభ అయిపోయే వరకు కూడా మేము అక్కడనే కూర్చొని kcr గారి యొక్క ప్రసంగాన్ని మొత్తం వినేసి మేము వస్తామని కోరుకుంటున్నాము అని చెప్పడం జరిగింది.
ఈ సభ ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశము మీకు అందరికీ తెలుసు. మన పార్టీ పుట్టి 25 సంవత్సరాలు అంటే 24 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 25 సంవత్సరంలో అడుగుపెట్టిపోతున్నాం. దీని సందర్భంగా మరి భారతదేశంలో మరి ఏ విధంగా కని విని ఎరగని రీతిలో ఈ యొక్క సభను మనం జయప్రదం చేసుకోబోతున్నాం, ఈ సభను ఏర్పాటు చేసుకోబోతున్నాం.
వసంత.
ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే ఈ యొక్క telangana ప్రజలు ఏ విధంగా మళ్ళా ఈ యొక్క revanth reddy గారి సర్కారుకు ఏ విధంగా మనము చెప్పాలి, వారికి ఏ విధంగా మనము జవాబు చెప్పాలి, ఏ విధంగా మనము ఈ revanth reddy గారు తీసుకుంటున్న అవినీతి అనేకమైన అక్రమ కేసులను బనాయిస్తున్న మన పార్టీ క్యాడర్ మీద అయితేంది, ప్రజలపైన అయితేంది, ఎవరైతే మన న్యాయం గురించి ప్రశ్నిస్తున్నారో వాళ్ళ గొంతులను నొక్కుతున్నారో వీటినన్నిటికీ ఏ విధంగా మనం ముందుకు సాగాలి అని ఈ యొక్క సభ యొక్క ముఖ్య ఉద్దేశంలో పాటు మరి మీరు అందరు ముందరే చెప్తే సరిపోదు. అక్కడ వచ్చి సభ లోపల kcr ఏం చెప్పబోతున్నారో మనం అందరం వినవలసిన ఉంది. మరి మీకు అందరికీ తెలుసు, kcr గారి సభ అని అంటేనే ప్రజలందరూ కూడా ఈరోజు ఎంతో ఉత్సాహంగా మరి ఎండనక వానక మేము వస్తాం, మేము పెద్ద ఎత్తున తరలి వస్తామని స్వచ్ఛందంగా చెప్పడం జరుగుతుంది. kcr ఆ రోజు పెట్టి 25 సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఆ రోజు kcr సందేశం వినటానికే ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఏ విధంగా కోరుకుంటున్నారంటే, మీరు వస్తారా అని అంటే kcr గారే మళ్ళీ సీఎం కావాలి, బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు. కాబట్టి దానికి సమాధానంగా kcr గారు చెప్పబోయే సందేశంను ముందనే చెప్తే బాగుండదు. ఆ రోజు సభలకు రావాలి, సభలో వినాలి. మీరు కూడా ఆ రోజు kcr చెప్పే సందేశాన్ని వినబోతుంటారు.
సుమారు ఎంతమంది కంటోన్మెంట్ నుంచి తరలి వెళ్తున్నారు?
దాదాపు మా కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి మేము అందరము 3000 పైన మేము తరలిస్తున్నాము. ఎందుకంటే మేము అందరము అనుకున్నాము, మాకు కొంచెం బస్సుల షార్టేజ్ ఉంది, మేము దాదాపు 5000 తరలించాలని అనుకున్నాము. మాకు కొంచెము ఈ రవాణా సౌకర్యం ఇబ్బందికరంగా ఏర్పడ్డది బస్సుల వలన. మాకు ఒకవేళ ఆ బస్సులు కూడా మిగతా ఇప్పుడే మా శ్యామ్ కుమార్ అన్న మాకు అన్న నాకు బస్సులు షార్టేజ్ అవుతున్నాయని అన్నారు. ప్రతి వార్డులో కూడా అదే ఉంది, ఆల్రెడీ ఇచ్చిన బస్సుల కంటే ఎక్కువ ఉంది. మరి దాదాపు 100 బస్సుల లోపల పెద్ద ఎత్తున కూడా తరలి రావడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
Thank you.